రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అమలు చేసిన స్త్రీ శక్తి పథకం జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలోని రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల మహిళలకు వర్తింపచేయాలని మరియు నిరుపయోగంలో ఉన్న జగ్గయ్యపేట హైవే బస్టాండును వెంటనే ప్రయాణికులకు వినియోగంలోకి తీసుకొని రావాలి అని ఆర్టీసీ ఆర్ఎం why దానంకు వినతిపత్రాలు అందజేసిన జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. ఎన్టీఆర్ జిల్లా today TV staff reporter Cheni Rambabu. Jaggayyapeta పట్టణంలోని ఈ రోజున ఆర్టీసీ ఆర్ఎం ఎం వైదానం వినతిపత్రం అందజేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అమలు చేసిన స్త్రీ శక్తి పథకం జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలోని రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల మహిళలకు వర్తింప చేయాలని కోరుతూ మరియు జగ్గయ్యపేట హైవే బస్టాండును వెంటనే ప్రయాణికులకు వినియోగంలోకి తీసుకుని రావాలని ఈరోజు విజయవాడలో పండిట్ నెహ్రూ బస్టాండ్ నందు ఆర్టీసీ ఆర్ఎంకు వినతిపత్రాలు అందజేసిన జగ్గయ్యపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు మరియు వైసీపీ నాయకులు.